Hindu మతంలో శంఖానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఏదైనా శుభకార్యం లేదా మతపరమైన కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు శంఖం ఊదడం ఒక సంప్రదాయం. ఒక ఆలయంలో పూజ ప్రారంభమైనప్పుడు ముందుగా శంఖాన్ని ఊదుతారు. అందువల్ల అక్కడ వాతావరణం పవిత్రంగా మారుతుంది. అలాంటి శంఖాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి కూడా ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. శంఖాన్ని సరైన స్థలంలో ఉంచకపోతే ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించే ప్రమాదం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్ర, వాస్తుశాస్త్ర నిపుణులు జాగ్రత్త అని చెప్తున్నారు. దురదృష్టాన్ని కూడా తెస్తుంది. శంఖం అన్ని దేవుళ్ళు దేవతలకు ఆవాసం కాబట్టి శంఖానికి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకోవటం తప్పనిసరి. శంఖం ధ్వని ఎంత దూరం ప్రయాణిస్తే అంత దూరం వరకు వాతావరణం పవిత్రంగా మారుతుంది. అలాంటి శంఖాన్ని సరైన స్థలంలో ఉంచడం ముఖ్యం. శంఖాన్ని ఎప్పుడు మీ పూజ గదిలోని ఈశాన్య మూలలో ఉంచండి. శంఖాన్ని దాని నోరు పైకి చూసేలా ఉంచండి. ఎందుకంటే శంఖం నుండి సానుకూల శక్తి వెలువడుతూ ఉంటుంది. ఇంటి వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. ఇంట్లో శంఖాన్ని పెట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ, లాభాలే తప్ప నష్టాలు లేవు. శంఖాన్ని ఊదడానికి ముందు దాన్ని గంగాజలంతో శుభ్రం చేయాలి. ఉపయోగించిన తర్వాత కూడా శంఖాన్ని గంగాజలంతో కడిగి శుభ్రమైన గుడ్డతో తుడవాలి. ఇంటి వాతావరణం శుభ్రంగా మంచిగా ఉండేలా ఆచారాల తర్వాత దాన్ని సరైన స్థానంలో ఉంచాలి. ఇంట్లో శంఖాన్ని సరైన స్థానంలో ఉంచకపోతే, ఊదిన తర్వాత శుభ్రం చేయకపోతే సమస్యలొస్తాయి. శంఖం అన్ని దేవుళ్లకు దేవతలకు నిలయం కాబట్టి తెరిచి ఉన్న వైపు ఎల్లప్పుడూ పైకి ఎదురుగా ఉంచాలి. శక్తిని ఇంటి అంతటా ప్రవహించేలా చేస్తుంది.